Q nine news స్వాగతం. B R S party working president K T R గారి పిలుపు మేరకు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర నాయకులు రాజేశ్వర్ రెడ్డి గారి సూచనలతో ఈ రోజున విజయ్ దివాస్ సందర్భంగా పూజా నరేందర్ బీఆర్ఎస్ పార్టీ ఆర్మూర్ పట్టణ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి సందర్భంగా పూజా నరేందర్ మాట్లాడుతూ కేసీఆర్ గారు తెలంగాణ సాధన కోసం ఎంతో కృషి చేసి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించారని, ఈ సందర్భంగా డిసెంబర్ తొమ్మిది చరిత్రలో ఎన్ని తేదీలు ఉంటాయి, కానీ తెలంగాణ తలరాతను మార్చిన చరిత్ర డిసెంబర్ తొమ్మిది. డిసెంబర్ తొమ్మిదిన చేసిన విత్తనమే నేడు మనం అనుభవిస్తున్న స్వరాష్ట్ర ఫలం అని, ఎందరో మేధావులు, విద్యార్థిని విద్యార్థులు అమరవీరుల త్యాగాల ఫలమే నేటి తెలంగాణ అని ఆర్మూర్ పట్టణ ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలందరికీ ఇట్టి సందర్భంగా విజయ దివాస్ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మాలిక్ బాబా, మైనార్టీ నాయకులు, మాజీ కోఆప్షన్ మెంబర్ అజీం లతీఫ్, అహ్మద్ సత్తార్ తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు గారి పిలుపు మేరకై ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవనాన సూచన మేరకై ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో మరి డిసెంబర్ తొమ్మిది విజయ దివస్గా మేము అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా పండగ వాతావరణంగా పండగ జరుపుకోవాలని చెప్పి దాంట్లో భాగమే మరి ఈ పండ్ల పంపిణీ, రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. అయితే డిసెంబర్ తొమ్మిది అంటే చరిత్రలో మరి తెలంగాణ చరిత్ర తలరాత మార్చిన తేదీ ఈ డిసెంబర్ తొమ్మిది. తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు ఈ నినాదంతో మరి ఏదైతే అప్పుడు బక్కపల్చ ఉన్న కేసీఆర్ గారు ఏదైతే ఆమరణ దీక్ష ఢిల్లీ పీఠంలో వారికి ముచ్చెమటలు పట్టించిన రోజు ఈ డిసెంబర్ తొమ్మిది. కేంద్ర పాలకుల మెడలు విరిచి ఆ రోజు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు నినాదంతో ముందుకెళ్ళి మరి తెలంగాణ సాధించడం జరిగింది. కర్షకులు, మేధావులు, విద్యార్థులు ఎందరో బలిదానం చేసి వారు ఈ డిసెంబర్ తొమ్మిదిని మరి అందరూ కూడా విజయ దివస్గా జరుపుకోవాలని చెప్పి, అదేవిధంగా మరి ఈ డిసెంబర్ తొమ్మిది అనే విత్తనం ఆ రోజు ఆనాడు చేసిన విత్తనమే మరి ఈ రోజు మనకు ఫలంగా మారినది. అందుకొరకే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విజయ దివోత్సవాన్ని మేము పండగ జరుపుకోవాలని చెప్పేసి ఆర్మూరు పట్టణ శాఖ తరపు నుంచి, మరి జీవనం తరపు నుంచి, కేసీఆర్, కేటీఆర్ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందరికీ కూడా మరొకసారి డిసెంబర్ తొమ్మిది విజయ్ దివస్ శుభాకాంక్షలు. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.